అందరికీ నమస్కారం. ఇంటర్లింక్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం కేవీఆర్ గారిచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. చాలామందికి ఈ హెచ్సిఎస్ స్కోర్లు, రీవార్డ్ల విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంది కదా, దాన్ని మొత్తం ఈరోజు క్లియర్ చేసేద్దాం. మీ H C S score up and down అవుతుందా? అసలు దీని మీనింగ్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఏం కంగారు పడకండి, ఈ ప్రాబ్లం మీకొక్కరికే లేదు, చాలామందికి ఇదే డౌట్ ఉంది. సో ఈరోజు ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలుసుకుందాం. సో మన మెయిన్ గోల్ ఏంటంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ పక్కన పెట్టేసి డైరెక్ట్గా ఒఫిషియల్ సోర్స్ నుంచి వచ్చిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా అసలు ఫ్యాక్ట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఓకే, ఫస్ట్ ఇంటర్లింక్ అంబాసిడర్ల కోసం వచ్చిన ఒక స్పెషల్, ఒక సూపర్ ఆపర్చునిటీతో స్టార్ట్ చేద్దాం. ఇది వాళ్ళ హార్డ్ వర్క్కి, డెడికేషన్కి ఇచ్చే ఒక రికగ్నిషన్ లాంటిదనమాట, ఒక కొత్త ఛాలెంజ్. ఇందులో అంబాసిడర్లు ఏం చేయాలంటే వాళ్ళ క్రియేటివిటీ వాడి మంచి కంటెంట్ క్రియేట్ చేయాలి, కమ్యూనిటీతో లైవ్లో మాట్లాడాలి, ఇలాంటి సూపర్ డైలీ టాస్క్లు కంప్లీట్ చేయాలి. ఇది జస్ట్ ఒక పనిలా కాదు, కమ్యూనిటీని ఇంకా స్ట్రాంగ్గా చేసే ఒక మిషన్ లాంటిది. అందుకే పని కొంచెం ఎక్కువ ఉన్నా సరే రివార్డ్స్ కూడా డబలుంటాయి. సరే, ఇప్పుడు ఈ రివార్డ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే జస్ట్ క్యాష్ ప్రైజ్ మాత్రమే కాదు, ఏసీఎస్ పాయింట్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఏంటి, టాప్ పర్ఫార్మర్స్కి ఇమ్మీడియట్గా బెనిఫిట్ ఉండటమే కాకుండా లాంగ్ టర్మ్లో వాళ్ళ ర్యాంకింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇది నిజంగా కమిట్మెంట్ని ఎంకరేజ్ చేసే ఒక స్మార్ట్ ప్లాన్ అని చెప్పొచ్చు. చూడండి, నార్మల్ యూజర్స్కి హెచ్సిఎస్ స్కోర్ ఎంత ఇంపార్టెంటో అంబాసిడర్స్కి ఈఎస్సిఎస్ అంటే అంబాసిడర్ క్రెడిట్ స్కోర్ అంత ఇంపార్టెంట్. వాళ్ళ రివార్డ్స్, ర్యాంకింగ్, ఫ్యూచర్ ఆపర్చునిటీస్ అన్నీ ఈ ఒక్క స్కోర్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. ఇది వాళ్ళు ఎంత కమిటెడ్గా ఉన్నారో చెప్పే ఒక మీటర్ లాంటిదన్నమాట. రైట్, ఇప్పుడు మనందర్నీ ఎఫెక్ట్ చేసే టాపిక్కి వద్దాం. అదే హెచ్సిఎస్ స్కోర్. దీని గురించి చాలా రూమర్స్, అపోహలున్నాయి. ఈరోజు ఆ కన్ఫ్యూజన్ అంతా తీసేసి అసలు నిజమేంటో తేల్చేద్దాం. కమ్యూనిటీలో బాగా స్ప్రెడ్ అవుతున్న రూమర్ ఇదే, అయ్యో గేమ్స్ ఆడకపోతే, ట్రేడింగ్ చేయకపోతే హెచ్సిఎస్ రాదేమో అని చాలామంది టెన్షన్ పడుతున్నారు. కానీ ఇక్కడ చూడండి, అపోహకి వాస్తవానికి ఎంత తేడా ఉందో. ఫ్యాక్ట్ చాలా క్లియర్గా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, జెన్యూన్గా, యాక్టివ్గా ఉండండి, అంతే. హెచ్సిఎస్ స్కోర్ దానంతటదే పెరుగుతుంది. మరి నిజంగా హెచ్సిఎస్ స్కోర్ని పెంచేవి ఏంటి? ఇక్కడ చూడండి, డైలీ మైనింగ్, జెన్యూన్ రెఫరల్స్, రోజూ చెక్ ఇన్ చేయడం, ఇలాంటి సింపుల్ రెగ్యులర్ యాక్టివిటీసే మీ స్కోర్కి బేస్. దీనికి పెద్ద పెద్ద స్ట్రాటజీలు ఏమీ అవసరం లేదు, జస్ట్ కన్సిస్టెంట్గా ఉంటే చాలు.
ఓకే, బాగుంది. అసలు ఈ హెచ్సిఎస్ స్కోర్ వెనక ఉన్న అసలు పర్పస్ ఏంటి? దీన్ని ఎందుకు ఇంత ఇంపార్టెన్స్తో క్రియేట్ చేశారు? దీని వెనకున్న ఫిలాసఫీ ఏంటో ఇప్పుడు కొంచెం డీప్గా చూద్దాం. ఈ ఒక్క లైన్ చాలు హెచ్సిఎస్ సిస్టమ్ మొత్తాన్ని అర్థం చేసుకోవడానికి. ఫెయిర్నెస్ అండ్ సెక్యూరిటీ అంటే న్యాయం, భద్రత. ఈ సిస్టమ్ని పెట్టడానికి మెయిన్ రీజన్ జెన్యూన్గా, కమిటెడ్గా ఉన్న యూజర్స్ని గుర్తించడం, వాళ్ళని ఫ్రాడ్ యాక్టివిటీస్ నుంచి ప్రొటెక్ట్ చేయడం. ఈ హెచ్సిఎస్ అల్గారిథం ఒక ఫిల్టర్ లాంటిదనమాట. ఇదేం చేస్తుందంటే ఫేక్ అకౌంట్స్, చీటర్స్, సిస్టమ్ని మిస్యూజ్ చేసేవాళ్ళని కనిపెట్టి పక్కకు తీసేస్తుంది. దీనివల్ల ఫైనల్గా ఏమవుతుంది? జెన్యూన్ యూజర్స్తో ఒక హెల్దీ, సేఫ్ కమ్యూనిటీ మాత్రమే ఉంటుంది. ఇప్పటిదాకా మనం హెచ్సిఎస్ స్కోర్ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనేది చూశాం కదా. ఇప్పుడు దానివల్ల వచ్చే అసలైన అతిపెద్ద బెనిఫిట్ గురించి మాట్లాడుకుందాం. అదే టోకెన్ రిలీజ్. ఈ విషయం వింటే మీరు ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు. అందరి మైండ్లో ఇప్పుడు ఇదే క్వశ్చన్: టోకెన్స్ రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ ఎవరికి వస్తాయి? ఆన్సర్ కొంచెం షాకింగ్గా ఉండొచ్చు. ఒక్క సెకండ్ ఆలోచించండి, ఈ సిస్టమ్ ఎవరికి ఎక్కువ ఫేవర్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు? సమాధానం ఇది. ఇక్కడ చూడండి, లెఫ్ట్ సైడ్ ఎక్కువ టోకెన్స్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అనేది తాబేలులా చాలా స్లోగా స్టెప్ బై స్టెప్ జరుగుతుంది. అదే రైట్ సైడ్ చూడండి, తక్కువ టోకెన్స్ ఉన్న వాళ్ళకి రాకెట్లాగా ఫాస్ట్గా పెద్ద మొత్తంలో టోకెన్స్ రిలీజ్ అవుతాయి. ఇది కొంచెం రివర్స్లో ఉన్నట్టు అనిపించొచ్చు, కానీ దీని వెనుక ఒక పవర్ఫుల్ ఎకనామిక్ స్ట్రాటజీ ఉంది. ఇది మార్కెట్ని స్టేబుల్గా ఉంచుతుంది, అలాగే చిన్న ఇన్వెస్టర్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ పాలసీ వెనుకున్న ఫిలాసఫీ ఇదే అనమాట. ఇది ఎక్కువ టోకెన్స్ ఉన్నవాళ్లని పనిష్ చేయటం కాదు, కానీ కొత్తగా వచ్చిన వాళ్లకి, తక్కువ టోకెన్స్ ఉన్నవాళ్లకి ఒక ఈక్వల్ ఛాన్స్ ఇవ్వడం. లాంచ్ టైంలో పెద్ద పెద్ద హోల్డర్స్ ఉన్న పళంగా టోకెన్స్ అమ్మేసి ప్రైస్ డంప్ చేయకుండా ఇది ఆపుతుంది. దీనివల్ల మొత్తం ఎకోసిస్టమ్ స్టేబుల్గా, హెల్దీగా ఉంటుంది. ఇప్పటిదాకా మనం ఆపర్చునిటీస్, రివార్డ్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు అన్నింటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ మీ యాసెట్స్ సెక్యూరిటీ. ఈ విషయంలో కొంచెం కేర్లెస్గా ఉన్నా చాలా పెద్ద నష్టం జరుగుతుంది. సో ప్లీజ్ చాలా జాగ్రత్తగా వినండి. ఒక విషయం గుర్తుంచుకోండి, ఇంటర్లింక్ అనేది ఒక ప్రైవేట్ బ్లాక్ చైన్పై రన్ అవుతోంది. దీని మీనింగ్ ఏంటంటే మీ అసెట్స్ పొరపాటున ఎక్కడికైనా వెళ్ళినా లేదా పోగొట్టుకున్నా వాటిని తిరిగి తెచ్చుకోవడానికి ఆల్మోస్ట్ ఏ దారి ఉండదు. రెస్పాన్సిబిలిటీ మొత్తం మీదే. మీ అసెట్ సేఫ్గా ఉండాలంటే ఈ లిస్ట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ని ఎప్పటికీ ఎవ్వరితోనూ షేర్ చేయకండి. మీ ఈమెయిల్, ఓటీపీలు, పాస్వర్డ్, అన్నింటికన్నా ముఖ్యంగా మీ సీక్రెట్ రికవరీ ఫ్రేజ్.
ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే ఈ డీటెయిల్స్ మీ దగ్గర ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, మీ సెక్యూరిటీ మీదే బాధ్యత. ఫైనల్గా ఈ రోజు మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నీ మనల్ని ఒక క్వశ్చన్ దగ్గరికి తీసుకొస్తున్నాయి. ఫెయిర్నెస్ మీద, జెన్యూనిటీ మీద ఇంటర్లింక్ పెడుతున్న ఈ ఫోకస్ దాని ఫ్యూచర్ని ఎలా షేప్ చేస్తుంది? ఇది జస్ట్ ఒక టెక్నాలజీ ప్రాజెక్టా, లేకపోతే ఒక కొత్త స్టేబుల్ ఎకనామిక్ మోడలా? దీని గురించి ఆలోచించండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.